శ్రేష్టమైన దివ్యమైన సంగతిని ప్రభువారు మనతో పంచుకోవాలని ఆశపడుతున్నారు. ప్రభు యొక్క శరీరాన్ని గురించి, ప్రభు యొక్క రక్తాన్ని గురించి, ప్రభురాత్రి భోజనాన్ని గురించి, పునరుద్ధాన పండగలో ఆదివారం ఎందుకు ప్రభు బల్ల తీసుకుంటున్నాం, దాని పూర్వాపరాల విషయంలో మనం కొన్ని విషయాల్ని ఈవేళ జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం పదిహేనో వాక్యం నుంచి నేను చదువుతానండి. అప్పుడు ఆయన, నేను శ్రమపడక మునుపు మీతో కూడా ఈ పస్కాను భుజింపాలని మిక్కిలి ఆశపడితిని, అది దేవుని రాజ్యంలో నెరవేరు వరకు ఇకెన్నడను దాన్ని భుజింపనని మీతో చెప్పుచున్నానని వారితో చెప్పి, ఆయన గిన్నె ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, మీరు దీన్ని తీసుకొని మీలో పంచుకొనుడి, ఇక మీదట దేవుని రాజ్యం వచ్చే వరకు నేను ద్రాక్షారసం త్రాగనని మీతో చెప్పుచున్నాను అనెను. పంతొమ్మిదో వచనం. పిమ్మట ఆయన ఒక రొట్టె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడుతున్న నా శరీరము. దయచేసి ఈ మాట నాతో పాటు చెప్పండి. ఇది నా కొరకు ఇయ్యబడుతున్న యేసయ్య శరీరము. వాక్యాన్ని చదువుతానండి. ఇది మీ కొరకు ఇవ్వబడుతున్న నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకుంటుగా దీన్ని చేయడని చెప్పాను. ఆ ప్రకారమే భోజనమైన తర్వాత గిన్నె పట్టుకొని, ఈ గిన్నె మీ కొరకు చిందించబడుతున్న నా రక్తము వలన క్రొత్త నిబంధన. ఈ గిన్నె నా కొరకు చిందించబడుతున్న యేసయ్య రక్తము వలన క్రొత్త నిబంధన. ప్రభు స్తోత్రం. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. దేవుణ్ణి సంతోషపెట్టేది దేవుడు చేసిన బలియాగం విశ్వాసం ఉంచడం అని పోయిన ఎపిసోడ్లో మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈవేళ అత్యున్నతంగా ఆత్మదేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, యేసయ్య స్వయంగా పలికిన మాట, ఒక రొట్టె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకు ఇవ్వబడుచున్న నా శరీరము. యేసయ్య స్వయంగా చెప్పారు, ఇది నా శరీరము, మీ కొరకు ఇవ్వబడతా ఉంది. అంతకుముందు మనం గమనించినప్పుడు యోహాను సువార్త ఆరో అధ్యాయంలో కొంత ఇబ్బందికరమైన పరిస్థితిని బట్టి కొంతమంది ప్రభువుని వెంబడించలేకపోయారు. ప్రభువారు ఏం చెప్పారంటే, యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై ఒకటో వచనం, పరలోకమును దిగొచ్చిన జీవాహారము నేనే, ఎవడైనా ఈ ఆహారం భుజిస్తే వాడు ఎల్లప్పుడూ జీవించును, మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరము, నా శరీరమేనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఇక్కడ ఆరాధ్య యాభై ఒకటో వచనంలో యోహాను సువార్తలో ప్రభువారు పరలోకం నుండి దిగివచ్చిన జీవాహారం నేనే, ఎవడైనను ఈ ఆహారం భుజించితే వాడెల్లప్పుడూ జీవించును, మరియు నేను ఇచ్చు ఆహారము లోకము కొరకు జీవము కొరకైన నా శరీరము. నా శరీరమే నేను లోకానికిచ్చే జీవాహారం, దాన్ని భుజించేవారు నిత్యము జీవిస్తారు అని ప్రభు చెప్పారు.